హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక మధురానుభూతిని మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. మా అబ్బాయి చిన్నప్పుడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్కూల్లో ఒక్కరోజు ముందు చెప్పారండి, రేపు జెండా డ్రెస్ వేసుకురండి అని. అప్పుడు షాపులో తిరిగితే దొరకలేదు. అయితే వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే ఇట్లా క్లాత్లు తీసుకుని టైలర్ దగ్గర కుట్టించారు. అప్పుడప్పుడు రాత్రికి రాత్రి కుట్టించి పొద్దున్నే స్కూల్కి వేసుకు పంపించాం అనమాట. ఆ డ్రెస్ నేను చాలా జాగ్రత్తగా దాసి మళ్ళీ మా చిన్నబ్బాయికి వేయడం జరిగింది. మా చిన్నబ్బాయి తర్వాత మా స్నేహితురాలు అయిన రాధిక వాళ్ళ అమ్మాయికి ఆ ఫోటో వేసుకున్న డ్రెస్ వేసుకున్న ఫోటో అవైలబుల్గా లేదు కాబట్టి ఫోటో చూపిస్తున్నాను. ఆ పాపకి వేయడం జరిగింది. ఆ పాప తర్వాత మా అక్క వాళ్ళ మనవడు పుణ్యశ్రవణ్, పుణ్యశ్రవణికి అదే డ్రెస్సు చక్కగా నీట్గా వేసి స్కూల్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత మా పైన అద్దెకుంటారండి జోష్విక్ వాళ్ళు. జోష్విక్ వాళ్ళ mother mother drill teacher, father police అనమాట. ఇద్దరు ఎవరి డ్యూటీ మీద వాళ్ళు వెళ్ళిపోయారు గణతంత్ర దినోత్సవం రోజున. బాబు పదింటికో పదకొండింటికో కిందకు వచ్చాడు. ఎందుకో నా మనసు ఎందుకో ఈ రోజు వాళ్ళిద్దరూ డ్యూటీలో వెళ్ళిపోయారు, వాళ్ళ పిల్లల్ని ఇలా వదిలేశారని చక్కగా నాకు నా దగ్గర ఉన్న డ్రెస్ని తీసుకుని ఆ బాబుకి వేశానమాట. వాళ్ళు వేసి నా స్టేటస్లో పెట్ట వాళ్ళ పేరెంట్స్ ఎంత సంతోషపడ్డారో అసలు ఆ రోజు, అది మర్చిపోలేనమాట. ఆ తర్వాత దాన్ని ఆ డ్రెస్ని చాలా మళ్ళీ జాగ్రత్తగా దాసి మళ్ళీ పుణ్యశ్రవణ వాళ్ళ సిస్టర్ కౌన్య, ఈ కౌన్యకు వేయడం జరిగింది. ఈ కౌన్య వాళ్ళ మదర్ కూడా పోలీస్ అనమాట. ఆ తర్వాత అదే డ్రెస్ని చక్కగా మళ్ళీ ఉతికేసేసి కవర్లో జాగ్రత్తగా భద్రపరిచి ఈ సంవత్సరం వైభవి వాళ్ళ తమ్ముడు, వైభవి వాళ్ళ తమ్ముడికి ఈ సంవత్సరం గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్కూల్లో కి వేడి వేసి పంపించడం జరిగింది. ఇలా ఆ డ్రెస్ని పద్నాలుగు సంవత్సరాలుగా కుట్టించి, పద్నాలుగు సంవత్సరాలండి కుట్టించి మా పిల్లలకి కాదు ఆ ఏసు పిల్లలకి మన చుట్టాలు ఎవరున్నా ఫ్రెండ్స్లో ఎవరున్నా ఇలా ఇవ్వడం జరిగింది భద్రపరిచి. మళ్ళీ నేను ఆ డ్రెస్ని కలెక్ట్ చేసుకుని మళ్ళీ జాగ్రత్తగా చేస్తున్నాను. రేపొద్దున మా పిల్లల పిల్లలకు కూడా ఆ డ్రెస్ వేయొచ్చు. ఇదండి గణతంత్ర దినోత్సవ డ్రెస్ తాలూకా అనుభూతి. ఆ రోజు కనుక ఈ డ్రెస్ కుట్టించకపోతే ఈరోజు ఇంత మెమరీ, ఇంతమంది పిల్లలకి నేను ఆ డ్రెస్ ఇచ్చేదాన్నే కాదు. కాబట్టి ఇలా కుట్టించినప్పుడు చాలా జాగ్రత్త చేయండి. పిల్లల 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 పిల్లలకి ఉపయోగపడతాయి. అలాగే మన స్నేహితుల పిల్లలకి ఉపయోగపడతాయి. ఆ వయసు పిల్లలకి ఎవరికైనా సరే ఉపయోగపడతాయి. కాబట్టి చాలా జాగ్రత్త చేసి ముందు తరాలకి అందించండి. అలాగే ఇలాంటి మధురానుభూతులు మీకు కూడా ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఈ మెసేజ్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.